శ్రీకాకుళం జిల్లా ఉద్దాన ప్రాంతంలో ప్రతిపాదిత కార్గో ఎయిర్పోర్ట్ ప్రాజెక్టును వెంటనే రద్దు చేయాలని, బలవంతపు భూసేకరణను నిలిపివేయాలని వామపక్ష, ప్రజా, పౌర హక్కుల సంఘాల నేతలు డిమాండ్ చేశారు. పలాసలో మీడియాతో మాట్లాడిన సిపిఐ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, వంకల మాధవరావు, కొమరవాసు, కోనేరులో భీమారావు, పత్రి దానేష్, K Mohan Rao, M Ramarao, K Mahesh మాట్లాడుతూ కార్గో వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో జనవరి 7 నుంచి 13 వరకు మా ఊరు, మా భూమి, మా భూములు మేమే కాపాడుకుంటామనే నినాదంతో బాధిత గ్రామాల్లో ప్రతిజ్ఞ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు.
కార్గో ఎయిర్‌పోర్టు ప్రతిపాదన రద్దు చేయాలని, బలవంతపు భూసేకరణ ఆపాలని కోరుతూ గత సుమారుగా సంవత్సరం పైబడి వివిధ రకాల ఆందోళన పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అందులో భాగంగానే రేపు జనవరి 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు అన్ని గ్రామాలలో మా ఊరు, మా భూమి మేము కాపాడుకుంటాం, ఎట్లాంటి ప్రలోభాలకు కానీ ఏది చేసినా లొంగేది లేదు, మా భూమిని మేము కాపాడుకుంటాం, మా ఊరిని మేము కాపాడుకుంటామని అన్ని గ్రామాల్లో కూడా ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని చేయాలని చెప్పి కార్గో ఎయిర్పోర్ట్ కమిటీ నిర్ణయించింది. 14వ తేదీన ప్రతిపాదిత కార్గో ఎయిర్పోర్టు పత్రాల్ని భోగి మంటల్లో వేసి దగ్ధం చేయాలని కూడా ఇది పిలుపివ్వడం జరుగుతుంది.
మీరు దాదాపుగా 1800 ఎకరాల భూమిని సేకరించి మొత్తం ఈ వృక్షాలను తొలగించి పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది, పర్యావరణానికి సమస్యలు ఉత్పన్నమవుతాయని చాలా కాలంగా మేధావులు, వామపక్షవాదులు, అనేక ప్రగతిశీల మేధావులు చెప్తున్నప్పుడు కూడా ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వ అధికారులు, ఆర్డీఓ, అలాగే జాయింట్ కలెక్టర్ స్థాయి అధికారులు కూడా గ్రామాల్లో పర్యటించినప్పుడు ప్రతి ఒక్క రైతు మేము ఒక సెంటు కూడా భూమి ఇవ్వం, మేము మా భూములు మా ప్రాంతంలో కార్గో ఎయిర్పోర్టు వద్దే వద్దని ముక్త కంఠంతో చెప్తున్నా, ఎందుకు మీరు వెనక్కి తీసుకోరు? ఎందుకు మీరు విధ్వంసం చేయడానికి పూనుకుంటున్నారు? ఉద్దాన ప్రాంతంలో మీరు విధ్వంసాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తే అదే స్థాయిలో ఉద్దాన ప్రాంతం నుండి ప్రతిఘటన కూడా ఈ యొక్క ప్రభుత్వానికి తప్పదని చెప్పి, ముఖ్యంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు మీరు వెనకడుగు వేయకపోతే, స్థానిక ఎమ్మెల్యే గారు మీరు వెనకడుగు వేయకపోతే అభివృద్ధికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఈ జిల్లాలో అనేక సోర్సెస్ ఉన్నాయి. వాటిని ఉపయోగించి ఈ జిల్లాలో వలసలు పోకుండా నివారించడానికి కుటీర పరిశ్రమలు తేండి, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు తేండి. సంవత్సరాలుగా మూలపడ్డ ఈ జిల్లాలో జూట్ పరిశ్రమలు కానీ, చక్కెర పరిశ్రమలు కానీ, కొబ్బరి పరిశ్రమలు తీసుకురండి, జీడి పరిశ్రమలు తీసుకురండి. జీడి పళ్ళు వృధా పడి ఉన్నాయి, వాటి నుండి ప్రొసీడింగ్స్, ఫుడ్ ప్రొసీడింగ్స్ యూనిట్స్ని తీసుకురండి. అంతేగాని అభివృద్ధి పేరుతో కార్పొరేట్ సంస్థలకు, అందులో మీ వాటాల కోసం
ఉంటున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజల తాలూకా డిమాండ్ని, ప్రజల తాలూకా కోరికల్ని ఏ మాత్రం కూడా పరిశీలించడం లేదు. ప్రజల అభిప్రాయాలకు భిన్నంగా ఈవేళ పచ్చని ఉద్దాన ప్రాంతంలో కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో భూములన్నీ లాక్కొని కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తాయి. ఈ విధానం చాలా నష్టమైనటువంటిది. ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధి అంటున్నది. అభివృద్ధి అంటే ఈవేళ ప్రజల భూములు లాక్కొని కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వడం కాదు అభివృద్ధి. అభివృద్ధి చేయాలన్నటువంటిది మీకు ఏమైనా ఉంటే వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు నిర్మించండి.